హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ త్యాగం. దధీచి మహర్షి సరస్వతీ నదీ తీరాన తపస్సు చేసుకుంటుండగా ఓ రోజు కాశ్యపుని కుమార్తె అలుంబన అక్కడికి విహారానికి వచ్చి ప్రకృతి సౌందర్యానికి మైమర్చి నెమలి పిల్లలా నాట్యం చేసింది. నిజానికి ఇంద్రుడు పంపగా వచ్చింది తను. దధీచిని తన ఆటపాటలతో కావాలనే కవ్వించింది. ఆయన తపస్సు కాస్త భగ్నమైంది. అంతవరకు అస్ఖలిత బ్రహ్మచారిగా నియమబద్ధంగా జీవితం గడిపిన దధీచి ఆలంబున అందానికి దాసుడై ఇంద్రియ నిగ్రహం కోల్పోయాడు. ఆ రేతస్సు వెళ్ళి సమీపంలో ఉన్న సరస్వతీ నదిలో పడింది. కొన్నాళ్లకు నదీమ తల్లి గర్భం దాల్చింది. పండులాంటి బిడ్డను ప్రసవించింది. అతని పేరు సరస్వత. కొడుకును వెంటబెట్టుకుని తల్లి దధీచి దగ్గరకు వెళ్ళింది. దధీచి బిడ్డను దగ్గరకు తీసుకుని, దేశంలో ముందు ముందు పన్నెండు సంవత్సరాలు వరుసగా కరువు కాటకాలు ఏర్పడతాయి. నదుల్లోనూ కాలువల్లోనూ నీటి మట్టం తగ్గుతుంది. వ్యవసాయ పనులు మందగిస్తాయి. పంట పొలాలు దెబ్బతింటాయి. తీవ్ర అనావృష్టి పరిస్థితులు నెలకొంటాయి. ప్రజలు పొట్ట చేత పట్టుకుని దేశాంతరం వెళ్ళవలసి వస్తుంది. ఆ పన్నెండేళ్ళు బ్రాహ్మణులు వైదిక కర్మలు చేసే వీలుండదు. వేదాలను మంత్రాలను పూర్తిగా మర్చిపోతారు. చదువు సంధ్యలు అడుగంటుతాయి. అప్పుడు ఈ చిన్నవాడు వాళ్ళు మర్చిపోయిన వేదాలను మంత్రాలను వైదిక కర్మలను వాళ్ళకు మళ్ళీ చదివి వినిపిస్తాడు. వాళ్ళ విధులను వాళ్ళకు గుర్తు చేస్తాడు. ఇదే నా ఆశీర్వాదం అన్నాడు దధీచి. సంతోషంగా తల్లి కొడుకులు వెనక్కి తిరిగి వెళ్ళారు. ఆ సమయంలోనే ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని పోగొట్టుకున్నాడు. అదే అదననుకుని రాక్షసులు దేవతల మీద తిరగబడ్డారు. వాళ్ళ ఆగడాలు పెచ్చుమీరాయి. దేవతలందరూ వెళ్ళి ఇంద్రుణ్ణి ప్రార్థించారు. ఇంద్రుడు ఆలోచించి చివరికి దధీచి వెన్నుపూస తెస్తే రాక్షస సంహారం చేయగలనని దేవతలకు హామీ ఇచ్చాడు. దధీచి వెన్నెముకతో చేసిన ఆయుధంతో దానవులు మరణిస్తారని ఇంద్రుడికి తెలుసు. దేవతలు సరేనని వెళ్ళారు. భూలోకానికి వెళ్ళి దధీచిని అర్థించారు. ఉత్తమ కార్యం కోసం తనువు చాలించడం కన్నా కావలసిందేమీ లేదనుకుని దధీచి ప్రాణత్యాగం చేసి ఉత్తమగతులు పొందాడు. దేవతలు దధీచి వెన్నెముకను ఇంద్రుడికి తీసుకువెళ్ళి ఇచ్చారు. ఇంద్రుడు దానితో ఆయుధాలు తయారు చేసి రాక్షసులను వధించాడు. ఈ సంఘటన జరిగిన కొన్నాళ్లకి దేశంలో తీవ్రంగా కరువు ఏర్పడింది. పంట పొలాలు నిస్సారంగా తయారయ్యాయి. కార్మికులు కర్షకులు పొట్టకూటి కోసం వలస వెళ్ళారు. బ్రాహ్మణులు దేశాంతరం వెళ్ళారు. పన్నెండేళ్ల పాటు ప్రకృతి పగబట్టింది. సరస్వత ఒక్కడే తన తల్లితో అక్కడ మిగిలాడు. తీరా కరువు కాటకాలు పోయి ప్రజలు ఒక్కొక్కరే స్వదేశం తిరిగి చేరుకునే వేళకు ఎవరి విద్యుక్త ధర్మాలు వాళ్ళు మర్చిపోయారు. బ్రాహ్మణులకు వేదాలు ఉపనిషత్తులు మంత్రాలు స్ఫురణకు రాకుండా పోయాయి. అప్పుడు వాళ్ళంతా సరస్వతను అర్థించారు. అతను శృతిపక్వంగా కర్ణపేయంగా వేదాలు మంత్రాలు పఠించాడు. బ్రాహ్మణులు సంతోషించారు. దేశం మళ్ళీ సుభిక్షమైంది.